నిజామాబాద్ జిల్లాలో పలు గ్రామాల ప్రజలు సీజనల్ వ్యాధులతో అల్లాడుతున్నారు. మోపాల్ మండలం కల్పోల్ తండాలో తీవ్రత ఎక్కువగా ఉంది. చాలామంది తల, కీళ్లు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నారు. విష జ్వరాల విజృంభణతో జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు.
నిజామాబాద్ జిల్లా ప్రజల్ని సీజనల్ వ్యాధులు పీడిస్తున్నాయి. మోపాల్ మండలం కల్పోల్ గ్రామస్తులు విషజ్వరాలతో బాధపడుతున్నారు. గ్రామంలో నూట యాభైకి పైగా ఇళ్లుండగా ప్రతి ఇంటికి ఇద్దరు ముగ్గురు చొప్పున మంచం పట్టారు. కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో చేరి చికిత్స పొందుతున్నారు. ఒకరికి జ్వరం తగ్గితే మరొకరికి వస్తోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇట్లానే నెత్తి నొస్తుంది, మిడుసులు, నడుము, కాళ్ళ మోకులు. నిన్న మధ్యాహ్నం జ్వరం వచ్చింది, ఇట్లా దమ్కొచ్చింది పానం, నెత్తి నొస్తుంది. నిన్నటి సందే మేము మొన్ననే వచ్చినాం తిరుపతి నుంచి.
మోజీ బాయ్ బాగా జ్వరం వస్తుంది సార్. జ్వరం, నెత్తి, నడుము, బాగా కాళ్ళు చేతులు అన్నీ నొస్తున్నాయి. నడవరాక వచ్చింది, నెత్తి తిరుగుతున్నాయి, అన్నీ మొత్తం బాధలు ఉన్నాయి సార్.
దోమలు వ్యాప్తి చెంది మా దగ్గర ప్రజలు బాగా ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడి కొంతమంది ప్రైవేట్లో కూడా ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ప్రైవేట్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ప్రభుత్వం వారికి తెలిసిన వెంటనే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ హెల్త్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
కల్పోల్లో విషజ్వరాల కేసులు పెరుగుతుండటంతో జిల్లా వైద్యారోగ్య శాఖ అప్రమత్తమైంది. వైద్య శిబిరం ఏర్పాటు చేసి పరీక్షలు నిర్వహించింది. పన్నెండు డెంగీ కేసులు సహా డెబ్బై రెండు మందికి వైరల్ జ్వరాలు వచ్చాయని వైద్యులు నిర్ధారించారు.
మేము ఇక్కడ కాల్పోల్ తండా మంచిప్ప సబ్ సెంటర్ కింద ఉన్న తండాలో గత మూడు రోజులుగా ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మనకి ఇప్పటివరకు ఈ తండాలో పన్నెండు డెంగీ పాజిటివ్ కేసెస్ నమోదవడం జరిగింది. అట్లాగే డెబ్బై తొమ్మిది మంది ఫీవర్ కేసెస్ కూడా రిపోర్ట్ అయినాయి. ఇక్కడ టోటల్ ఇక్కడ ఓపీ వన్ సిక్స్టీ సెవెన్ మనం కండక్ట్ చేసాం మూడు రోజుల్లో. ఇది ప్రస్తుత సిచ్యుయేషన్.
సీజనల్ వ్యాధులు ప్రబలకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి అధికారుల్ని ఆదేశించారు. కల్పోల్ తండాను పరిశీలించారు.
ఈ తండా లోపల కొంచెం ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయని తెలిసిన వెంటనే మన మెడికల్ టీం ఇక్కడ క్యాంపు పెట్టడం జరిగింది. పెట్టి ప్రతి ఒక్క సిమ్టమ్స్ ఉన్న వాళ్ళందరినీ స్క్రీన్ చేసుకుంటా ట్రీట్మెంట్ అవసరం ఉన్న వాళ్ళందరినీ పిహెచ్సి కానీ అదర్ ఫెసిలిటీస్ కానీ ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేస్తున్నాం. రెండోది ప్రివెంటివ్ మెజర్స్గా వాటర్ లాగింగ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసేసి నీళ్లు నిల్వ లేకుండా చేసుకోవడం అనేది వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం, దగ్గరుండి కూడా చేపిస్తున్నాం. సో డ్రైన్స్లో కానీ ఇంకా అదర్ వాటర్ లాగింగ్ ఏరియాస్ లోపల కూడా మనము థీమోపా స్ప్రే చేసేసి మొత్తం లార్వాని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశాము.
పారిశుద్ధ్యం విషయంలో ప్రజలు పలు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యాధికారులు చెబుతున్నారు.